ఆ సిక్కోలు సీనియర్స్కి సన్ స్ట్రోక్స్ పెరుగుతున్నాయట. తోపులు తురుములమని చెప్పుకోవటం కాదు, అదేంటో చేసి చూపించమని సవాలు విసురుతున్నారట వారసులు. దమ్ముంటే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్స్ ఇప్పించమని అంటున్నారట. పార్టీ పాలసీ అంటే మిగతా వాళ్లకు లేని పాలసీ మీకు మాత్రమేనా అంటూ కొన్ని ఉదాహరణల్ని సైతం చూపుతున్నారట. ఇంతకీ ఎవరా సీనియర్స్? వాళ్ల కొడుకులు చూపిస్తున్న ఉదాహరణలు ఏంటి?
దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టు తాము ఫామ్లో ఉండగానే వారసుల పొలిటికల్ ఫ్యూచర్ని సెట్ చేసుకోవాలి అనుకుంటున్నారు రాజకీయ నాయకులు. అందుకు తగ్గట్టే తండ్రుల అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా ఎదిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు పుత్రరత్నాలు. ఈ క్రమంలోనే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన సీనియర్ లీడర్స్ తమ్మినేని సీతారాం, ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్ ఒక చిత్రమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారట. అందరిలాగే వీళ్లు కూడా గతంలో తమ కొడుకులకు టికెట్ల కోసం ప్రయత్నాలు చేశారు. కానీ అప్పట్లో వైసీపీ అధిష్టానం వారసులకు నో చెప్పడంతో సైలెంట్ అయ్యారు. కానీ తాజా మార్పుల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, పేర్ని నానికి బదులుగా వాళ్ల కుమారులకు ఇన్ఛార్జి పదవులిచ్చింది పార్టీ అధిష్టానం. అంటే ఇక ఎన్నికల్లో వాళ్లే అభ్యర్థులన్నమాట. దీన్ని గమనించిన సిక్కోలు నేతల వారసులు వాళ్ళకిచ్చిన పార్టీ అధిష్టానం మీకెందుకు అవకాశం ఇవ్వదు, మాకు కూడా టికెట్స్ కావాలంటూ తండ్రుల మీద ఒత్తిడి తెస్తున్నారట. ఇటు వీళ్ళని కన్విన్స్ చేయలేక అటు అధిష్టానానికి చెప్పలేక సతమతమవుతున్నారట సదరు నేతలు. అయినా ఓ ప్రయత్నం చేద్దామంటున్నారట. స్పీకర్ తమ్మినేని సీతారాం కుమారుడు చిరంజీవి నాగ్ రాజకీయాల్లో యాక్టివ్ గా ఉన్నారు. గత ఎన్నికల్లో తండ్రి గెలుపునకు కృషి చేశారాయన. ఈసారి తానే బరిలో ఉండాలని ఉవ్విల్లూరుతున్నారు. మరోవైపు మంత్రి ధర్మాన ప్రసాదరావు కూడా సన్ స్ట్రోక్ తప్పడం లేదట. చాలా సందర్భాల్లో ప్రసాదరావు పొలిటికల్ రిటైర్మెంట్ కామెంట్స్ చేస్తూ వచ్చారు. కొన్నేళ్లుగా ధర్మాన కుమారుడు రామ్ మనోహర్ నాయుడు తెర వెనుక సేవలందిస్తున్నారు. ఈసారి తాను తప్పుకుంటానని, కుమారుడికి ఎమ్మెల్యే ఇవ్వాలని సీఎం జగన్ ని కోరుతున్నారట ధర్మాన. మాజీ మంత్రి కృష్ణదాస్ కూడా తన వారసుడు కృష్ణ చైతన్య కోసం ట్రయల్స్ లో ఉన్నారు. సొంత మండలం జెడ్పీటీసీగా కూడా గెలిపించుకున్నారు. ఇలా జిల్లాకు చెందిన ముగ్గురు ముఖ్య నేతలు తమ వారసుల కోసం ముమ్మర ప్రయత్నాలే చేస్తున్నారు. మరి వైసీపీ అధిష్టానం వీళ్ల విన్నపాలను మన్నిస్తుందో లేదో అన్నది చూడాలి.